మే నెల మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున తనుగుల నరేష్ వెన్నెల దంపతుల కుమారుడు పార్థు పురస్కరించుకొని మనం చేస్తున్న నిత్యాన్నదాన సర్వీస్ లో వారి వంతు సహాయాన్ని అందించడం జరిగింది. తనుగుల పార్థుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరెన్నో మనసుతో కోరుకుంటూ వన్ హ్యాపీ బర్త్డే నాన్న, గాడ్ బ్లెస్ you. అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యుల సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహా.